రేపే శనివారం. రేపు శనివారం రోజున కేవలం రేపు శనివారం రోజున తులసి మొక్క modhatlo idi ఒక్కటి పెడితే చాలు, ఎన్ని కష్టాలు అయినా ఇరవై నాలుగు గంటల్లో మాయమైపోతాయి. తులసి మొక్క అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. తులసి మొక్క అనేది సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానమైనటువంటిది. ఈ తులసి మొక్క modhatlo sanivaram రోజున
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
కేవలం ఇది ఒక్కటి పెడితే చాలు, అన్ని రకాల కష్టాలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అలానే ఆర్థికంగా కూడా మన దరిద్రం అనేది తొలగిపోతుంది. తులసి మొక్క అనేది సాధారణంగా చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. లక్ష్మీ నారాయణుల యొక్క ప్రతిరూపంగా భావించబడుతూ ఉంటుంది. తులసి మొక్క అనేది చాలా శక్తివంతమైనటువంటిది. తులసి మొక్కతో చేసేటటువంటి పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని తెచ్చి తెచ్చి పెడతాయి. అలానే ఈ యొక్క తులసి chettu modhatlo రేపు శనివారం రోజున ఇది ఒక్కటి పెడితే ఇక ఖచ్చితంగా కూడా సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఎలాంటి దరిద్రమైన, ఎలాంటి దరిద్ర బాధలు అయినా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అభివృద్ధి ఉంటుంది. అలానే చేసే ప్రతి పనిలోనూ విజయం కలుగుతుంది. తులసి chettu అనేది సాధారణమైనటువంటి చెట్టు కన్నా కూడా చాలా మంచి ఫలితం తెచ్చి పెడుతుంది. అలానే తులసి chettu ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా పెంచుకోవాలి. తులసి వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. తులసి chettu అంటే చాలా మంచి అంటే ఫలితాన్ని ఇస్తుంది. తులసి చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల నెగిటివ్ శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా తొలగిపోతుంది. తులసి చెట్టుని ఇంటి ముందు పెంచుకోవటం వల్ల అనేక రకాల చెడు ప్రభావాలు అనేవి తొలగిపోతాయి. అలానే అనేక రకాల దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. తులసి chettu అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ తులసి చెట్టుని ఇంటి ముందు పెంచుకుంటే ఇంట్లోకి నెగిటివ్ శక్తులు అనేవి లేకుండా రాకుండా ఉంటాయి. అలానే తులసి ఆకులు అన్న, తులసి మాల అన్న వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. తులసి చెట్టుని ఇంట్లో పెంచుకుంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిల అంటే ఖచ్చితంగా కూడా నిలకడగా ఉంటుంది. దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. తులసి చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల అనేక రకాల దుష్ప్రభావాలు తొలగిపోతాయి. తులసి అత్యంత పవిత్రమైనటువంటిది. అలానే తులసి నుండి వచ్చేటటువంటి వాయువుని ప్రాణవాయువుగా కూడా పిలుస్తూ ఉంటాము. అంటే తులసి చెట్టు నుండి వచ్చేటటువంటి వాయువు ఏదైతే ఉందో అది మన ఊపిరితిత్తులను శుద్ధి చేస్తుంది. ఊపిరితిత్తుల్లో ఉండేటటువంటి మలినాలను తొలగిస్తుంది. అలానే మనకి ఊపిరిని శుద్ధి చేస్తుంది కూడా. అంటే మనలో ఉండేటటువంటి కార్బన్ డయాక్సైడ్ని బయటికి పంపించి మనకు అవసరమైన ఆక్సిజన్ని మనకి పుష్కలంగా కూడా ఇవ్వడానికి తులసి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక తులసి ఇంటి ముందు తప్పకుండా పెంచుకోవాలి. లక్ష్మీనారాయణుల స్వరూపం. అయితే ఈ తులసి చెట్టు మొదట్లో ఒక సాలగ్రమణ రాయి ఉండాలి. అంటే ఒక నలుపు రంగులో ఉండేటటువంటి సాలగ్రామ రాయి అనేది ఉంటుంది. ఈ సాలగ్రామ రాయిని మనం తులసి చెట్టు మొదట్లో పెట్టుకోవటం వల్ల సాక్షాత్తు లక్ష్మీనారాయణుల యొక్క స్వరూపం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. ఇక తులసి చెట్టు లక్ష్మీనారాయణుల యొక్క స్వరూపం కాబట్టి ఈ తులసి చెట్టుని ఖచ్చితంగా కూడా లక్ష్మీనారాయణుల యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాము. తులసి చెట్టు మొదట్లో ఖచ్చితంగా కూడా ఇది ఒక్కటి రేపు శనివారం రోజున పెడితే నరదృష్టి తొలగిపోతుంది. మనకు ఆటంకాలు ఏ పనిలో ఉన్నా తొలగిపోతాయి. ఆటంకాలు, చెడు ప్రభావాలు, దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బు అనేది దోసుకు వస్తుంది. దుష్టశక్తుల యొక్క ప్రభావం అనేది తొలగిపోతుంది. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. అలానే మన చుట్టూ ఉండే ఎన్నో రకాల చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక మనకు ఏ దోషాలు అయినా తొలగిపోయి డబ్బుకి లోటు అనేది అస్సలు ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పరిహారం అనేది తప్పకుండా కూడా భక్తి శ్రద్ధలతో చేయాలి. మన ఇంట్లో మనకే తెలియకుండా ఎన్నో రకాల నెగిటివ్ శక్తులు అలానే దుష్ట శక్తులు ఉంటాయి. ఈ దుష్ట శక్తుల కారణంగా మనం జీవితంలో ఎదగలేము. అలానే మనం ఏ పని కూడా చేయలేము. జీవితంలో ఎన్నో రకాల ఆటంకాలు అలానే ఎన్నో రకాల అంటే చెడు ప్రభావాల వల్ల ఇంట్లో కుటుంబంలో సంతోషం లేకపోవటం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది లేకపోవటం జరుగుతుంది. ఇలా జరగటం అనేది అంటే మనకి ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా లేకపోతే ఇంట్లో ప్రశాంతత అనేది ఉండదు. అలానే పిల్లలు కూడా చెప్పిన మాట వినరు. ఆర్థికంగా కూడా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా చాలా రకాల సమస్యలు అనేవి మనల్ని బాధ పెడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మనం ఎలాంటి పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుంది అంటే ఇలా తులసి చెట్టు చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది.
తులసి చెట్టు అనేది చాలా శక్తివంతమైనటువంటిది కాబట్టి ఎన్ని రకాల నెగిటివ్ శక్తులను అయినా తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది. అయితే ఈ తులసి చెట్టు మొదట్లో మరి రేపు శనివారం రోజున ఏది పెట్టాలో తెలుసుకుందాం. ముఖ్యంగా కొన్ని సందర్భాలలో అంటే కొన్ని రోజులలో తులసి కొమ్మలను కోయకూడదు. అంటే సహజంగా తులసి అంటే వెంకటేశ్వర స్వామి వారికి, విష్ణుమూర్తికి, అలానే లక్ష్మీ నరసింహస్వామికి చాలా ఇష్టం. కాబట్టి మనం తులసి మొక్కలను అంటే తులసి కొమ్మలను కోసి మాలలా తయారు చేసి వెంకటేశ్వర స్వామి వారికి, అలానే నారాయణమూర్తికి, దానితో పాటు విశ్ వెంకటేశ్వర స్వామి వారికి, నారాయణమూర్తికి, అలానే నరసింహస్వామికి కూడా మాలను వేయటానికి మనం తులసిని కోస్తూ ఉంటాము. కానీ ఏకాదశి రోజు రోజుల్లో తులసిని కోయకూడదు అని పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజుల్లో తులసి చెట్టుని కోయటం వల్ల మనకు అంటే మంచి అనే మనకి అంత పెద్దగా ప్రయోజనం అయితే ఉండదు. పూజ చేసిన పూజకి పుణ్య మనకు ఫలితం అనేది ఉండదు అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ యొక్క ఏకాదశి రోజుల్లో పొరపాటున కూడా తులసి దళాలను కోయకూడదు. ఇక తులసి విషయంలో ఈ నియమాలను పాటించాలి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ తులసి చెట్టు మొదట్లో రేపు శనివారం రోజున ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక ఒక వైట్ పేపర్ని తీసుకోండి. అందులో రెండు వెల్లుల్లి రెబ్బలు వేయండి. కొంచెం గల్లుప్పుని కూడా వేయండి. అందులోనే కొంచెం పసుపు కుంకుమను వేయండి. తర్వాత దానిని తులసి కోట మొదట్లో పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించుకోండి. తూర్పు వైపుకి తిరిగి నమస్కరించుకోండి. అలా నమస్కరించుకుంటే ఖచ్చితంగా కూడా చెడు ప్రభావాలు తొలగిపోవాలి అని వేడుకోండి. ఇక ఇందులో వేసిన వెల్లుల్లి, అలానే ఎండు మిరపకాయ, రాళ్ల ఉప్పు అనేవి నెగిటివ్ శక్తులను తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉండేవి. కనుక ఇవి ఖచ్చితంగా కూడా మనం అందులో వేయటం వల్ల నెగిటివ్ ప్రభావాలు, చెడు ప్రభావాలు, దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. వ్యాపార పరంగా ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇలా వాటిని తులసి చెట్టు మొదట్లో పెట్టడం వల్ల ఖచ్చితంగా కూడా చెడు ప్రభావాలు అన్నీ తొలగిపోతాయి. అలానే మనకు తగిలిన నరదృష్టి, ఏవైనా గ్రహాలు మనకు అనుకూలంగా లేకపోవటం వల్ల ఏ పని కూడా కాకపోవటం వంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మనకి ఇక వృత్తిపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి మర్చిపోకుండా కూడా ఈ యొక్క పరిహారాన్ని ఎవరైతే రేపు శనివారం రోజున నమ్మకంతో చేస్తారో వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి.
చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వారి జీవితం అనేది ఖచ్చితంగా కూడా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. వారికి అన్ని రకాల దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వారి జీవితం అనేది చాలా అద్భుతంగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, Repu sanivaram రోజున ఎలాంటి పరిహారం చేయాలి, ముఖ్యంగా తులసి కోట modhatlo ఏది పెట్టాలి అనేటటువంటి అంశాలను వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే వీడియోని చివరి వరకు చూసారు కదా, నచ్చితే లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.